అనకాపల్లి జిల్లా అచ్యుతాపురంలో one of the biggest pharma companies in the Vizag అనుకుంటాను నేను. ఆ కంపెనీలో జరిగిన దురదృష్టకరమైన సంఘటన విని మేము దిగ్భ్రాంతి చెందాం. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే మృతుల కుటుంబాలు ఉన్నాయో మృతుల కుటుంబాలకు సంపూర్ణమైన సహాయం ప్రభుత్వం తరఫున అందాలని ఇప్పటికే కలెక్టర్ గారు ప్రభుత్వం తరఫున కోటి రూపాయల ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రోజుల్లో కోటి రూపాయల ఆర్థిక సాయం అనేది మరి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. సో ప్రభుత్వం తరపు నుండి కూడా కోటి రూపాయలే కాకుండా మృతుల కుటుంబాలు సుమారుగా పద్దెనిమిది మంది ఇప్పటికే మరణించున్నారు. ఆ మరణించిన కుటుంబాలకు రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి ఆర్థిక సహాయం అందించాలని, అంతేకాకుండా ఆ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ప్రభుత్వం ఒక భరోసా ఇస్తూ ఇప్పటి వరకు ఫార్మా కంపెనీ ఆ కుటుంబాలకి ఏ విధమైన భద్రత కల్పిస్తుందో వాళ్ళు అనౌన్స్ చేయలేదు. ఏ విధంగా ఆర్థిక సహాయం ఆ కుటుంబాలకు ఫార్మా కంపెనీ కూడా వారు అనౌన్స్ చేయలేదు. ఫార్మా కంపెనీ కూడా ముందరకు వచ్చి ఆ మృతుల కుటుంబాలకు వారు ఎంత ఆర్థిక సహాయం చేయదలుచుకున్నారు, మరి ఆ కుటుంబాల్లో కుటుంబ సభ్యులకు శాశ్వత ఉపాధి కల్పించే విధంగా అదే ఫార్మా కంపెనీలో వారు అకామిడేట్ చేయాలని ఫార్మా కంపెనీ కూడా మేము డిమాండ్ చేస్తూ సుమారు ఇరవై పాతిక మంది క్షతగాత్రులు వివిధ హాస్పిటల్స్ అటు కేజీహెచ్, మెడికవర్, అనకాపల్లి హాస్పిటల్స్ అడ్మిట్ అయి ఉన్నారు. మరి వారికి క్షతగాత్రులకు ఏ విధమైన ఆర్థిక సహాయం ప్రభుత్వం అందిస్తుంది? ప్రభుత్వం తరఫున ఇంజూర్డ్ పర్సన్స్ కి ఆర్థిక సహాయం ఇంతవరకు అనౌన్స్ చేయలేదు. ప్రతి ఒక్క ఇంజూర్డ్ పర్సన్ కూడా మినిమం యాభై కనీసం యాభై లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తూ వారు రికవరీ అయ్యి ఇంటికి వచ్చిన అంటే పోస్ట్ రికవరీ పీరియడ్ లో కూడా వారు నిత్యంగా వారు చేసే ఉపాధికి వాళ్ళు వెళ్ళలేరు. కొంతమంది ఫ్రాక్చర్స్ అయి ఉన్నారు. సో అటువంటి వారికి పోస్ట్ రికవరీ పీరియడ్ లో కూడా ప్రభుత్వం అన్ని విధాల అండదండలు అందించాలని, మరి at the same time pharma company కూడా ఇంజూర్డ్ పర్సన్స్ ఏ విధంగా ఆర్థిక సహాయం అందిస్తుంది, ఏ విధంగా ఆ బాధ్యత వహిస్తారో ఫార్మా ఫార్మా కంపెనీ కూడా ముందరకు వచ్చి అనౌన్స్ చేయాలని. అంతేకాకుండా మనం విశాఖపట్నంలో వివిధ సంఘ వివిధ సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు మనం చూస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదకరమైన సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని విధాల ఫార్మా కంపెనీస్ తో పాటు మిగతా కంపెనీస్ కూడా సేఫ్టీ మెషర్స్, సేఫ్టీ చర్యలు తీసుకోవాలని ఆ కంపెనీ వారిని డిమాండ్ చేస్తూ వారు ఫార్మా కంపెనీ వారు కూడా ముందుకు రావాలి. అట్ the same time ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందో వారు సింపుల్ గా ఒక కోటి రూపాయలు చెప్పేసి, అంటే ఒక ప్రాణం విలువ కోటి రూపాయలు కట్టి వారు వెళ్ళిపోవటం. అది ఇప్పుడు నేను ఒక అమ్మాయిని చూశాను, మ్యారేజ్ అయ్యి ఎయిట్ మంత్స్ అయింది, ఆ అమ్మాయి సిక్స్ మంత్స్ గర్భిణి. ఆ అమ్మాయి అడుగుతుంది, అమ్మ నా భర్త అక్కడ పడుకున్నారు తీసుకురండి అని ఆమె వాపోతుంది. ఆమె భవిష్యత్తు ఏంటి? ఆ పుట్టిన బిడ్డకు భరోసా ఏంటి? ఏ విధంగా ఈ ప్రభుత్వం భవిష్యత్తుకి భరోసా ఇస్తుంది? ఏ విధంగా ఈ ఫార్మా కంపెనీ ఆ పుట్టిన బిడ్డకు ఆ తల్లికి భవిష్యత్తు ఇస్తారో వారు సమాధానం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ.